జూనియర్ ఎన్టీఆర్ అనేక ప్రముఖ బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరిస్తుండగా ఆయన నటించినటువంటి ఏదో ఒక యాడ్ టీవీ ఛానళ్లలో తరచుగా ప్రసారం అవుతూనే ఉంటుంది. ట్రిపుల్ ఆర్ మూవీలో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్ వార్ 2 సినిమాలో చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఈ సినిమాతో ఎన్టీఆర్ క్రేజ్ బాగా పెరిగింది. సినిమాలు, యాడ్స్తో ఫుల్ బిజీగా ఉన్నాడు. రీసెంట్గా ఎన్టీఆర్ ఒక కొత్త యాడ్లో యాక్ట్ చేశారు. రెగ్యులర్ వస్తువులు ఆన్లైన్ షాపింగ్ బిజినెస్ చేసే జెప్టో కోసం ఈ యాడ్ చేశారు. ఇందులో జెప్టో సూపర్ సేవర్ అండి, ధరలు చాలా తక్కువ, ఓసారి చూసేయండి అని చెప్పినట్లు వీడియోలో చూపించారు. అంతేకాదు, ఎన్టీఆర్ ఫ్రిడ్జ్లో కూర్చొని వాషింగ్ మిషన్లో ఉన్నట్లు సరదాగా చూపించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ అభిమానులు ఈ కొత్త యాడ్ను వైరల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ నటించిన ఈ కొత్త యాడ్ జనాలకు తెగ నచ్చేసినట్లు తెగ వైరల్ చేసేస్తున్నారు.